కరకరలాడే పోహ ఓట్స్ గారెలండి, వడలంటాము. చూసారా, పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చక్కగా చకచకా చేసేసుకునే చక్కని వడలు. చూడండి, రెండు వైపులా కూడా చక్కగా ఇలా ఎర్రగా కాలేంత వరకు ఇలా ఉంచుకుని చక్కగా తీసుకోవటమే. Welcome to Rani's Kitchen. ఈరోజు మీకు నేను ఒక చక్కని breakfast, healthy and tasty breakfast, అదేంటంటే అటుకులతో ఓట్స్తో వడలండి. మనం పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చకచకా చేసేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సూపర్గా ఉంటుందండి. మీకు పని కూడా చాలా సులభం అవుతుంది, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. చూడండి, చక్కగా పైనుంచి ఎంత క్రంచీ క్రంచీగా ఉందో. మనం ఇలా అంటుంటే లోపల చక్కగా సాఫ్ట్గా ఆనియన్స్, కొత్తిమీర వేసి అల్లం మిర్చి చక్కగా చేశానండి వడలు. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో చూద్దాం. ఈరోజు మీకు healthy and tasty breakfast poha oats వడలండి. Healthy and tasty breakfast. దీనికోసం నేను ఒక 100 గ్రాములు అటుకులు తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు మన ఓట్స్ తీసుకున్నాను. ఈ ఓట్స్లో కొంచెం వాటర్ పోసి ఇలా నానబెట్టాను. అలాగే ఈ అటుకుల్లో కూడా కొంచెం వాటర్ పోసుకుని దీన్ని శుభ్రంగా కడిగేసుకుందాం. ఒక్కసారి అంటే డస్ట్ ఏదన్నా ఉంటే కనుక పోతుంది. అలాగే దీనికోసం నేను ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, అంతేనండి. ఇప్పుడు ఈ అటుకుల్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి ఫ్రెష్గా ఒక గిన్నెలో వేసుకుందాము. ఇలా కడిగి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకుని ఈ అటుకులు, మనకి పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు మనం మార్నింగ్ చక్కగా ఇమీడియట్గా చేసేసుకోవచ్చండి ఈ వడలు అనేవి. అలాగే ఈ ఓట్స్, ఈ అల్లం, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి దీన్ని ఒక్కసారి నేను గ్రైండ్ చేసుకుంటాను వడల పిండి మాదిరి. ఇప్పుడు ఇలా ఈ గ్రైండ్ పెట్టుకున్న పిండిలో ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నానండి. కొంచెం ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కొత్తిమీర వేసి దీన్ని మనం వడల పిండి మాదిరిగా కలిపేసుకోవాలి. మనం ఇన్స్టెంట్గా చక్కగా పొద్దున్న మనకి అర్జెంటుగా బ్రేక్ఫాస్ట్ ఏమీ లేదనుకోండి, మనం ఇలా ఈ అటుకులతోనూ ఓట్స్తోనూ మనం చక్కగా ఇలా వడలు రెడీ చేసేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకునండి, బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాము. ఒకసారి ఇలా వాటర్లో తడి చేసుకునండి. ఇందులోంచి చిన్న ముద్ద ఇలా తీసుకుని మనకు కావాల్సిన సైజులో చూసారా, నేను బైండింగ్ కోసం ఏ పౌడర్లు ఏమీ వాడలేదండి. ఓన్లీ ఓట్స్ అటుకులు మాత్రమే వేసాను. అలాగే ఈ చేయి కూడా మనం ఒకసారి ఇలా తడి చేయి చేసుకుని ఇలా చేసుకుని మనం ఇలా గారెలు ఎలా వేసుకుంటామో ఆ టైప్లో ఇలా మనం గారెలు వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిందండి. మనం ఇప్పుడు నెమ్మదిగా వడలు జాగ్రత్తగా వేసుకున్నాము. చేతి మీదకి చిందుతుందండి, జాగ్రత్తగా వేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి, హైలో అయితే మాడిపోతుంది, లోపల మళ్ళీ ఉడకదు. మనం చక్కగా చిన్న చిన్న వడలు వేసుకుందాం. హెల్దీ అండి, చక్కగా మనకి ఈజీగా కూడా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మనం పొద్దున్నే పిల్లలకి హడావిడి హడావిడిగా టిఫిన్ చేసి పెట్టేటప్పుడు ఏమీ రెడీగా లేదనుకోండి, చక్కగా అటుకులు కొంచెం 2 నిమిషాలు ఇలా నాననిచ్చేసి కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసి ఇలా చేసి పెట్టామనుకోండి గారెల్లాగా చక్కగా ఎంతో ఇష్టంగా తింటారు. ఒకవైపు బాగా ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుందామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా ఉంటాయండి ఈ వడలు. వీటిని ఇలా చక్కగా రెండు వైపులా కూడా ఇలా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటే కరకరలాడుతూ ఉంటాయండి. చూసారా, ఒకవైపు బాగా కాలాయి, రెండో వైపు కూడా మనం ఇలా టర్న్ చేసుకుని రెండు వైపులా వేయించుకుందాం. ఇదిగోండి, చక్కగా రెండు వైపులా ఎర్రగా వేగిపోయాయి. వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, చక్కని poha oats vadalu ready అయిపోయాయి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, పైనుంచి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, చక్కగా మనం ఆనియన్స్ వేసి, కొత్తిమీర వేసి, అల్లం మిర్చి వేసాం కదా, మంచి టేస్ట్గా కరకరలాడుతూ చక్కగా ఉంటాయి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.